వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్న journalist Krishna. Cherlapally division B N I grand Cherlapally industrial area ఆధ్వర్యంలో చర్లపల్లి పారిశ్రామిక సంఘం హాల్లో గ్రాండ్ ఇండస్ట్రియల్ కాన్క్లేవ్ కార్యక్రమాన్ని నిర్వహించారు.
హాఫ్ అన్ అవర్ పడుతుందిగా ఇంట్లో రెడీ అవ్వటానికి మినిమం హాఫ్ అన్ అవర్. ఆరు ఆరు ఇరవై అయినా కానీ మళ్ళీ కొంచెం.
And efficiency within the E P F O. Beyond his experience and expertise in managing one of the most critical aspects of um, employee welfare,
నమస్తే, హైదరాబాద్లోని చర్లపల్లి ఇండస్ట్రియల్ ప్రాంతంలో ఉన్నాం. అయితే ఈ ఐలాలో ఒక పారిశ్రామికవేత్త పారిశ్రామిక ఐలా భవనం ఉన్నది. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఏదైతే బిఎన్ఐ గ్రాండ్ ఇండస్ట్రియల్ కాన్క్లేవ్ అనేసి ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేసినారు. ఈ యొక్క ప్రోగ్రాంలో ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని ఏవైతే కంపెనీలు ఉన్నాయో వాటికి సంబంధించిన ప్రొడక్ట్స్ కానీ తయారీ విధానం కానీ అవన్నీ ఉంటాయి ఇక్కడ. ఈ దానికి సంబంధించిన స్టాల్స్ ఇక్కడ ఏర్పాటు చేశారు ఈ రోజు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం, ఎక్కడ ఎన్ని రోజుల నుంచి ఇక్కడ స్టాల్స్ పెట్టినారు, ఎన్ని రోజులు పెడతారు, వాళ్ళకి సంబంధించిన వివరాలు ఏంది వాళ్ళని అన్ని కనుక్కుందాం. చెప్పండి.
Sir, good afternoon sir. నేను నా పేరు వెంకటేష్ అండి. నేను భారత్ క్లౌడ్ నుంచి. నేను ఇక్కడ భారత్ క్లౌడ్లో రీజనల్ సేల్స్ హెడ్ అండి. ఆ, ఈ స్టాల్ అనేది ఇది ఒక్క రోజుకేనండి. ఇది ఇండ చర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో. It's only for a day. So ఇవాళ మార్నింగ్ టెన్ ఓ క్లాక్ స్టార్ట్ అయింది, up to five o'clock అండి.
అంటే ఏమి ఇంకా ఇప్పుడు మీ కంపెనీలో ఏమేమి తయారవుతాయండి?
ఈ బేసికల్గా మేము ఏమి తయారు ఏం చేయమండి. నా మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాదు. భారత్ క్లౌడ్ అంటే మీ కంపెనీలో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో ఉన్న కానీ ఇంకేదైనా కంపెనీలో ఉన్న డేటాని మేము క్లౌడ్కి మైగ్రేట్ చేస్తాం అన్నట్టు, డేటాని ప్రొటెక్ట్ చేస్తాం అన్నట్టు. మేము జనరల్గా ఏమవుతుందంటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో వాళ్ళ ఇన్ హౌస్ సర్వర్లోనే డేటా పెట్టుకుంటారు అన్నట్టు.
ప్రొటెక్ట్.
సో ఆ డేటాని మీరు మేము ఏం చేస్తామంటే ఆ డేటా ఇన్ హౌస్ సర్వర్లో ఉన్నప్పుడు వాళ్ళు మెయింటైన్ చేయాల్సి వస్తుంది ఆ సర్వర్ని.
ఓకే.
సో ఆ సర్వర్ మెయింటైన్ చేసే క్రమంలో ఏమన్నా కావచ్చు, any kind of ransomware attack కానీ సైబర్ అటాక్స్ కానీ కావచ్చు.
అంటే ఇప్పుడు ఈ గూగుల్ కానీ ఇట్లాంటి పెద్ద పెద్ద సంస్థల లెక్క మీరు కూడా స్టోరేజ్ చేస్తారు?
కరెక్ట్ అండి. అది గూగుల్ ఇంకా ఇవన్నీ ఏంటంటే ఇంటర్నేషనల్ సర్వీస్ ప్రొవైడర్స్ అండి, cloud service provider.
Okay
Bharat cloud అనేది ఇండియన్ క్లౌడ్ సర్వీస్ ప్రొవైడర్ అండి ఇది.
ఓకే ఓకే
సో ఇది మన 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 ఇండియా I mean ఇండియాలోనే ఆ, త- మన సర్వీసెస్ ఇండియాలోనే ఇస్తాం అన్నట్టు. ఇది ఇండియన్
అంటే మీరు ఏ- ఎలాంటి కంపెనీలను తీసుకుంటారు? వాళ్ళు మిమ్మల్ని మిమ్మల్ని అప్రోచ్ కావాలా, మీరు వాళ్ళని అప్రోచ్ అవుతారా?
మేము అప్రోచ్ అవుతాం, వాళ్ళు మమ్మల్ని కూడా వాళ్ళు అప్రోచ్ కావచ్చు.
వాళ్ళు
ఉమ్.
ఇది ఒక ప్లాట్ఫామ్, ఎక్కడి నుంచి అప్రోచ్ కావచ్చు. నేను బిఎన్ఐ గ్రాండ్లో భారత్ క్లౌడ్ని నేను రిప్రజెంట్ చేస్తున్నాను అనమాట నేను.
ఉమ్. అంటే ఇప్పటి వరకు ఏ- మీ దగ్గర ఎన్ని కంపెనీలు ఉన్నాయండి?
సో మా దగ్గర ఆల్మోస్ట్ ఇప్పుడు three three fifty plus companies ఉన్నాయండి మా దగ్గర.
three fifty plus
ఉమ్.
డిఫరెంట్ వర్టికల్స్ కంపెనీస్ ఉన్నాయి మా దగ్గర. ప్రైమరీలీ చార్టెడ్ అకౌంటెంట్స్ ఉన్నారు, హాస్పిటల్స్ ఉన్నాయి మా దగ్గర.
ఉమ్.
హాస్పిటల్స్ వచ్చేసి టిఎక్స్ హాస్పిటల్స్ ఉన్నాయి, శ్రీకర హాస్పిటల్స్ ఉంది,
ఉమ్.
Telangana one zero eight కూడా మాది.
తెలంగాణ వన్ జీరో ఎయిట్ ఆ సర్వీసెస్ కూడా మేమే మ్యానుఫ్యాక్చర్
ఉమ్.
మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ కూడా మేము సర్వీస్ ఇస్తున్నాం.
చేస్తాం.
ఉమ్.
సో మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి మెదా సర్వో డ్రైవ్ అని చర్లపల్లిలో ఉంది. ఆ కంపెనీలో కూడా మేమే సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాం.
అయితే మరి ఇది ఏ, ఎంత ఛార్జ్ చేస్తారు? ఒక కంపెనీ మొత్తం ఆ స్టోరేజ్ మెయింటైన్ చేయాలంటే ఎంత ఎంత ఛార్జ్ చేస్తారు?
చార్జెస్ అనేది ఇమ్మీడియట్గా మేము చెప్పడానికి కాకుండా కూడా వాళ్ళకి ఏం రిక్వైర్మెంట్ ఉంది, వాళ్ళకి సర్వీసెస్ ఏమేమి కావాలి, కస్టమైజేషన్ చూపిన తర్వాత మేము చెప్పగలం అది.
ఉమ్. అంటే కస్టమర్ ఏ విధంగా ప్రొవైడ్ చేయమంటే ఆ విధంగా ప్రొవైడ్ చేస్తారు.
ఆ, అలా వాళ్ళ రిక్వైర్మెంట్ ఉందా లేదా అంతా వాళ్ళ రిక్వైర్మెంట్ చూసి వాళ్ళకు సరిపోయే విధంగా మేము ఇస్తాం అన్నట్టు.
ఓకే ఓకే అదే
రెడీమేడ్ సొల్యూషన్ కాదు ఇది. రెడీమేడ్ అయితే ఏమవుతుందంటే ఒకవేళ వాళ్ళు ఎక్కువ పే చేయాల్సి వస్తుంది. ఎక్కువ పే చేయకుండా వాళ్ళకి ఆ, అనుకూలంగా ఉండేటట్టు మేము మేము కస్టమైజ్ చేసి ఇస్తాం, తయారు చేసి ఇస్తాం వాళ్ళకి.
ఓకే, తయారు చేస్తారు మీరే. అయితే ఏదైతే చూసాం కదా, ఏదైతే భారత్ క్లౌడ్ అని చెప్పేసి ఒక స్టోరేజ్ కంపెనీలకు సంబంధించిన డేటా కానీ వాళ్ళకి సంబంధించిన ఏదైనా కానీ మేము స్టోరేజ్ చేస్తాం. వాళ్ళకి ఎట్లా కావాలంటే ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మేము కస్టమైజ్ చేసేసి వాళ్ళకు ఆ యొక్క కంపెనీ యొక్క డేటా ఏదైతే ఉందో దాంతో ప్రొటెక్ట్ చేస్తామని చెప్తున్నారు. Journalist Krishna, Hyderabad, Telangana.
Thank you.